ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదా, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు ఫ్రెండ్స్. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. మా వీడియోస్ చూసి మా రిలేటివ్స్ ఈ గురువుగారిని ఒకసారి కాంటాక్ట్ అయ్యారండి. వారికి మంచి ఫలితం అనేది వచ్చిందండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుంది. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నీకోసమే ఒక మంచి శుభవార్తను తీసుకువచ్చాను. మనసారా తనివి తీరా నీ బాబా తండ్రి పాదాలు తాకి చూడమ్మా. అదే నీ మనసులో ఉన్న కోరిక బాధనంతా కూడా తొలగించేలా ఒక మంచి సందేశం తీసుకువచ్చాను తల్లి. ఫ్రెండ్స్, మీరైతే బాబాగారిని స్మరిస్తూ బాబాగారి పాదాలు తాకండి. బాబాగారు ఏం చెప్తున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు నీకోసమే ఒక మంచి శుభవార్తను తీసుకువచ్చానమ్మా. నువ్వు మనసారా తనివి తీరా ఈ గురువుని స్మరిస్తూ ఈ సాయి పాదుకలను తాకు. అదే ఉన్న నీ మనసులోని కోరిక, అలాగే నీ సమస్యలను తొలగించి మంచి మాటలను చెప్పటానికి నీ సాయి తండ్రి నీ ముందుకు వచ్చానమ్మా. మరి నువ్వు వినటానికి సిద్ధంగా ఉన్నావు అని అయితే నేను అనుకుంటున్నాను తల్లి. నువ్వు చాలా మానసికంగా చాలా ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటున్నావు కదూ. ముందు ఆ మానసికమైన బాధ నుండి బయటికి రా తల్లి. కేవలం దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ నీ ఆరోగ్యమంతా కూడా పాడు చేసుకుంటూ వస్తున్నావు. నీకు మానసిక ఆరోగ్యాన్ని ప్రసాదించబోతున్నాను. అలాగే నీ పరిస్థితులన్నీ కూడా మార్చబోతున్నాను. నేను నీకు ప్రమాణం చేసి చెబుతున్నానమ్మా, ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీటిని నీ కష్టాల వల్ల కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో నీ కంటి నుండి కన్నీరు అంటూ రావటం జరిగితే అది కేవలం ఆనందంతో వచ్చేటటువంటి ఆనంద బాష్పాలు మాత్రమే అవుతాయమ్మా. ఇది మాత్రం సత్యం. ముందు నీ మనసుని అదుపులో ఉంచుకో. దానికి ఎంతో సాధన చేయాలి. లేకపోతే ఆ మనసు మనల్ని ఒక కీలుబొమ్మను చేసి ఆటలు ఆడేలా ఒక ఆట బొమ్మలా చేస్తుంది. నీ మనసు దృష్టిని మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఆలోచించి మంచి సరైన నిర్ణయాలు తీసుకోవాలి. సమస్యలు కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ వాటి గురించే ఆలోచిస్తూ ఇలా దిగాలు పడితే ఎలా చెప్పమ్మా? అసలు నీ కోసం నువ్వు కోరుకోవాలే కానీ నాపై నువ్వు పూర్తి విశ్వాసాన్ని నమ్మకాన్ని దృఢంగా ఉంచాలే కానీ ఎప్పటికీ కూడా నీ గుండెలోనే నా స్థానాన్ని ఏర్పాటు చేసుకుంటాను నీకు తెలుసమ్మా. అసలు నీకు ఏమి కావాలో చెప్పు. నేను వాడినటువంటి జోలి అందరికీ కూడా చిన్నగా కనిపించవచ్చు, కానీ దానిలో ప్రపంచంలో దాగి ఉన్న విషయాలన్నీ కూడా దాగి ఉంటాయి. మరి నా జోలిలో నీకు ఇవ్వలేనిదంటూ ఏదైనా ఉంటుందా తల్లి? నన్నే నమ్మిన వారి కష్టసుఖాలు అలాగే వారి సమస్య నాతో పంచుకుంటూ నా వెంటే నడిచేవారిని నేను ఎందుకు విడిచిపెడతాను అని అనుకుంటున్నారు? అలా అనుకోవటం మీ భ్రమ అవుతుంది. అది కేవలం మీ భ్రమే కాదు, మీ మూర్ఖత్వం కూడా అవుతుంది. బాబా అసలు నన్ను పట్టించుకుంటున్నాడా? నా సమస్యలపై దృష్టి పెడుతున్నాడా? లేదంటే నా సమస్యలను కష్టాలను ఎప్పుడైనా సరే బాబా పరిస్థితులను దాటించే ప్రయత్నం ఎప్పుడైనా చేశాడా అని మీలో మీరే అపనమ్మకాన్ని పెంచుకోకండి. ఏదైనా సరే సమయం వచ్చినప్పుడు సమయానుకూలంగా మీకు అర్థమయ్యేలా ప్రతి ఒక్కటి కూడా మీకు దరికి చేరుస్తాను అని ఎన్నోసార్లు చెప్పాను తల్లి. నువ్వు నా వైపు అడుగులు వేసిన రోజే నీ భారం మొత్తం నేనే మోస్తున్నాను అని చెప్పాను కదా తల్లి. అది నువ్వు ఇంకా గమనించకపోవటం నీ మూర్ఖత్వమే అవుతుంది. వేలు పెట్టి నడిపించేటటువంటి నీ తండ్రి నిన్ను పెంచి పెద్దవాడిని చేసి గొప్ప ప్రయోజకుని చేసిన విధంగా ఏ విధంగా బాబా అంటూ ఒక తండ్రిగా ఒక గురువుగా నా వైపు అడుగులు వేశావో ఆ రోజు నుండి నీ ప్రతి కష్టాన్ని నాతో పంచుకుంటూ అలాగే నీ సమస్యల గురించి నీ సంతోషమైన లేదంటే దుఃఖమైన ప్రతి ఒక్కటి కూడా నాతో పంచుకుంటూ వస్తున్నావు చూడు. ఆ రోజు నుండి నీ బాధ్యత మొత్తం నేనే స్వీకరించాను తల్లి. ఇక నీకున్నటువంటి బాధ, కష్టం, సమస్య ఏదైనా కానీ ఈ రోజుతో తొలగిపోబోతుంది తల్లి. ఈ రోజు వచ్చిన ఈ శుభవార్తను అనే కదమ్మా ఈ రోజు నీకు ఈ సందేశాన్ని వినిపిస్తున్నాను. అయితే ఇది కేవలం సందేశం మాత్రమే అనుకోకుండా నీ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి మాటగా గుర్తుంచుకో. వినే ముందు అనుమానించవద్దు, అలాగే నమ్మకంతోనే వినమ్మా. ప్రతి మాట కూడా నీ జీవితానికి ఎంతో అవసరం. అలాగే నీ జీవితానికి సంబంధించిన మాటలే చెబుతున్నాను. నీ బాబా ఆజ్ఞ లేకుండా నువ్వు ఎప్పుడూ కూడా నా మందిర దివ్య దర్శనానికి కూడా రాలేవు. అలాగే నా నామాన్ని కూడా ఎప్పుడూ మదిలో కూడా స్మరించలేవు. నా ఆజ్ఞ మేరకు ప్రతిరోజు కూడా నా దర్శనానికి నిన్ను ఇష్టపూర్వకంగానే పిలుస్తున్నాను తల్లి. ఇక నువ్వు పత్రాలతో కూడిన పని ఆలస్యం అవుతుంది అని చాలా రోజుల నుంచి చింతిస్తున్నావు కదా తల్లి.
అలాగే నీకు ఆర్థిక ఇబ్బందులు తొలగించేటటువంటి ప్రయత్నం కూడా నేను చేస్తున్నానమ్మా. తగినటువంటి పరిష్కారం కూడా నీ ద్వారానే కనుక్కునే విధంగా సూచన చేయబోతున్నాను. ఆ విజయం నీదే సొంతమవుతుంది. కాస్త ఓపిక పెట్టి చూడు. నిరాశ చెందవద్దు. క్షణకాలంలో కూడా ఏదైనా జరగవచ్చు, జరగకపోవచ్చు. కాబట్టి నీకున్నటువంటి ఈ పరిస్థితిని ఇప్పుడు చూసి బాధపడవలసిన అవసరం లేదు. మరలా రేపు ఈ విధంగానే ఉంటుందేమోనని దిగాలు పడవలసిన అవసరం లేదు. నేను నీ ప్రార్థనలు వింటున్నాను. అలాగే నీ సమస్యలను కూడా చూస్తున్నాను తల్లి. జీవితం కష్టమైనదే, ఒప్పుకుంటాను. చాలా సవాళ్ళు మీరు ఎదురు చూశారు. ఎన్నో చీడ పురుగులు, నువ్వు వెళ్ళేటటువంటి దారిలో ముళ్ళు, ఇలా ఎన్నో నీకు ఎదురయ్యాయి. కానీ వాటన్నిటినీ కూడా జయించటానికి ఒకటే మార్గమమ్మా, అదే సాయి మార్గం. నీ మనసుని నువ్వు అదుపులో ఉంచుకోవటం. ఒక చెట్టు వేర్లు చాలా దృఢంగా ఉండాలి అంటే ఎంతగానో తెలుసా? మట్టి నుండి వేరు చేయలేనంతగా. అలాగే నీ మనసు కూడా అంతే దృఢంగా ఉండాలి. ఎన్ని కష్టాలు సమస్యలు నీ ముందు ఉన్నా నీ మనసు మాత్రం ఏమాత్రం చలించకుండా నిశ్చలంగా ఉండాలి. ఎప్పుడు జరుగుతుంది అంటే నువ్వు నాపై పూర్తి నమ్మకాన్ని విశ్వాసాన్ని ఉంచినప్పుడే జరుగుతుంది. ఇది నువ్వు నమ్మిన నాడు నువ్వు ఎక్కడ ఉండి నన్ను పిలిచినా పలుకుతాను. నువ్వు ఎక్కడ ఉండి నా నామాన్ని పిలిచినా నేను పలుకుతాను. నువ్వు ఎక్కడ ఉండి నా రూపాన్ని చూసినా అక్కడే నేను కనిపిస్తాను. ఆర్తితో అడిగితే అసలు ఈ బాబా ఇవ్వనిదంటూ ఏదైనా ఉంటుందా అమ్మా? అది నా భక్తులకు నేను ప్రత్యేకించి చెప్పుకోవలసిన అవసరం లేదేమో. అయితే నువ్వు ఎదుర్కొనేటటువంటి పరిస్థితుల్లో కొంత మార్పు చేర్పులు వస్తాయి. ఇంకా కొందరితో ఆరోపణలు చేసే పరిస్థితి కూడా వస్తుంది. అయితే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. కాస్త మృదువుగా మాట్లాడి ఇతరుల మనసును జయించాలి. అలాగే ఆ పోరాటంలో నేను ఒంటరిగా ఉన్నాను అని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే నీ సాయి తండ్రి లేనటువంటి ప్రదేశం ఎక్కడైనా ఉంటుందమ్మా. నువ్వు పిలవాలే కానీ ప్రతిరూపము కూడా నా రూపమే. అడుగడుగునా నీ సాయి తండ్రి లీలలు నీకు అనుభూతిని ఇస్తాయి. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడు అని నమ్ముతూ ముందుకు సాగిపో. నేను నీకు ధైర్యాన్ని, స్థైర్యాన్ని, శక్తిని ఇస్తాను. అలాగే సమస్యల నుండి బయటపడేందుకు గొప్ప తెలివితేటలను ఇస్తాను. సమయస్ఫూర్తితో మెలిగేటటువంటి చాతుర్యాన్ని ఇస్తాను. మిమ్మల్ని కనిపెట్టుకుని ఉండేందుకు నీ సాయి తండ్రికి గురుదక్షిణగా ఏమి ఇవ్వాలో తెలుసా తల్లి? కేవలం భక్తి, ప్రేమ, నమ్మకం, శ్రద్ధ, సబూరి ఇవి ఇస్తే చాలమ్మా. ఆర్భాటమైన పూజల కోసం ఈ సాయి తండ్రి ఎప్పుడూ చూడడు. నువ్వు నాకు ఏమీ ఇవ్వలేకపోయినా పర్వాలేదు, నమ్మకాన్ని ఇస్తే చాలు. కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం అని అంటారు కదా. ఈ జనన మరణాల మధ్య ఉన్నదే జీవితం. జీవితం అంత తేలికైంది కాదు. నీ జీవిత ప్రయాణంలో ఇప్పటి వరకు కూడా ఎన్నో కష్టనష్టాలు ఎదురయ్యాయి. వాటన్నిటినీ కూడా ఇప్పటి వరకు భరిస్తూ వచ్చావమ్మా.
కానీ ఇప్పటి నుంచి నీ జీవితంలో కష్టం అనేది రానివ్వకుండా నీ ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగుపరిచేలా ఒక మంచి అవకాశం అయితే నీ తలుపు తట్టబోతుంది తల్లి. ఆ అవకాశంతో నీకున్నటువంటి సమస్యలు కానీ మీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నీ కూడా మెరుగవుతాయి. మరలా నీ జీవితం ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందమయంగా సాగుతుంది. ఇక నిజం చెప్పాలి అంటే నీ కష్టాల నుండి నిన్ను గట్టెక్కిస్తున్నాననే చెప్పాలి. ఇక నుండైనా నిశ్చితంగా ఉంటావు కదూ. నేను నీతో ఉన్నాను అనే విశ్వాసంతో ఉండమ్మా. అలాగే నీ పరిస్థితులన్నీ చక్కబడతాయి అనే ధైర్యంతో ఉంటావు కదూ. నీకు చక్కని జీవితం కోసం నువ్వు ఎదురు చూసేటటువంటి మంచి ఉద్యోగం నీకు లభించేలా చేస్తాను. ఎప్పుడూ సంతోషంగా ఉండేలా చేస్తాను. నిరంతరం మీ తల్లిగారిని గుర్తు చేసుకుంటూ ఉండు. ప్రతి పని కూడా అమ్మకి చెప్పి చెయ్యి. అమ్మ ఆశీర్వాదం ఉంటేనే కదా ఏదైనా కానీ పెద్ద సంకల్పమైనా నీకు సిద్ధిస్తుంది. సమయం గడిచే కొద్దీ ఆందోళన ఎక్కువైపోతుంది అని నేను అర్థం చేసుకోగలను. ఉన్నటువంటి ఆందోళన కానీ భయాలు కానీ పక్కన పెట్టు. తద్వారా నువ్వు చేయవలసిన పనేమిటో నీకు పూర్తిగా అర్థమవుతుంది. చేసినటువంటి కష్టంతో వచ్చిన ఆనందం ఏ విధంగా ఉంటుందో నువ్వు పూర్తిగా అనుభూతి చెందుతావు. ఇక ఎక్కువగా తొందరపడవలసిన అవసరం లేదు. నీ పనిలో ఆలస్యం అవుతుంది అని నిరాశ చెందవలసిన అవసరం లేదు. ప్రతి పని వెనక ఒక పరమార్థం ఉంటుంది అని అంటారు కదా. ఆలస్యమైనా సరే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవటమే కదా ప్రథమ కర్తవ్యం. కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు తల్లి. నీకు నీ కుటుంబానికి మంచి జరుగుతుంది అని నీ సాయి తండ్రి ఆశీర్వదిస్తూ ఒక గొప్ప అవకాశంతో మంచి శుభవార్త వింటావు అని నీ సాయి తండ్రి నీకు ప్రమాణం చేస్తున్నాడమ్మా. ఫ్రెండ్స్, మన బాబాగారు సందేశం విన్నారు కదండి. ఈ రోజైతే మన బాబాగారు మన అందరి కోసం చక్కటి సందేశం అందించారండి. మరి ఈ సందేశం నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి ఫార్టీ సిక్స్ మంది సబ్స్క్రైబర్స్ అవుతున్నారు, కానీ మన ఛానల్ని ఎవరూ కూడా చూడట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని మీరైతే వాచ్ చేసి బాబా సందేశాల వల్ల మీ మనసుకు ప్రశాంతత కలుగుతుంది అని అయితే నేను అనుకుంటున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయి.